మేము ఇరవై సంవత్సరాల నుంచి విశాఖపట్నంలోని పనిచేస్తా ఉన్నాము. ఈ గత ఐదు సంవత్సరాలుగాను గృహ కార్మికుల గురించి పనిచేస్తా ఉన్నాము. ఈ రోజు ఏంటి అని అంటే వాళ్ళ డొమెస్టిక్ వర్కర్స్ యొక్క కన్వెన్షన్ డే. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా గృహ కార్మికుల కార్మికులకు గుర్తించమని ఒక డిమాండ్స్ ఉన్నాయి. అలానే కొన్ని చోట్ల వీళ్ళకి ప్రత్యేకమైన బోర్డ్స్ కూడా కల్పించారు. కానీ మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లోనే ఏ విధమైన ఇక్కడ బోర్డు వాళ్ళకి లేదు. కనీసం వాళ్ళకి ఏంటి అని అంటే వాళ్ళ కష్టం వచ్చినా కూడా వాళ్ళు ఏదైనా చెప్పుకోవడానికి ఒక శాఖ కూడా లేదు. ఇక్కడ మా డిమాండ్స్ ఏంటి అంటే మినిమం అందరికీ ఎలాగైతే అనార్గనైజ్డ్ సెక్టర్స్కి ఎలాగైతే చట్టం ఉందో, ఎలాగైతే వాళ్ళకి జీతాల పట్ల ఒక ఒక నిర్దిష్టమైన నిర్ణయాలు ఉన్నాయో అలాగే గృహ కార్మికులు కూడా కల్పించాలని మేము డిమాండ్స్ చేస్తా ఉన్నాము. అలాగే వాళ్ళకి బీమా అని, వాళ్ళ పిల్లల కోసం ప్రత్యేకమైన కార్యక్రమాలని, అలాగే స్కిల్ ట్రైనింగ్ ప్రమోషన్స్ తగిన వృత్తుల్లో వాళ్ళకి ఉంది కానీ గృహ కార్మికులు వాళ్ళకి లేదు. అలాగే స్కిల్ ప్రమోషన్స్ కూడా మేము గుర్తించమని అడుగుతా ఉన్నాము.